హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే రుణమాఫీలో మోసాలు గుర్తించండి ఇలా అనే టాపిక్కు సంబంధించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకునబోతున్నామండి. ఆ వీడియోకి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఈ ఈ ఛానల్ లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి అందరికీ ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇంకా టాపిక్ వచ్చేస్తే రుణమాఫీలో మోసాలు గుర్తించండి ఇలా అనే టాపిక్కు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి. వీలైనంత షార్ట్ అండ్ స్వీట్గా చేసే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా మీ మీ ప్రాంతాలలో ఉన్న బ్యాంకులు లేదా కోఆపరేటివ్ సొసైటీల లోపల ఉన్న మీ రుణమాఫీకి సంబంధించి ఏ విధంగా మోసాలు జరుగుతున్నాయి అనే విషయం పైన మీకు ఒక క్లారిటీ మాత్రం ఖచ్చితంగా వస్తుందని చెప్పొచ్చు. ఇక పూర్తి వివరాలను వన్ బై వన్ ఒక ఆరు రకాల మోసాలు ప్రధానంగా నేను గమనించానండి. దానికి సంబంధించి మీకు క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే వీటిని మీకు అవగాహన పూర్తి స్థాయిలో జరగాలంటే ముందుగా రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలు ఏంటి అనేది మీకు తెలిసి ఉండాలి. అయితే దానికి సంబంధించిన వీడియో కూడా ఈ వీడియో కంటే రెండు వీడియోల ముందు అంటే గత వారమే నేను చేయడం జరిగింది. కాబట్టి ఒక పది నిమిషాల వీడియో అండి. దాని లోపల మీరు చూసినట్టయితే ఖచ్చితంగా మీకు ప్రభుత్వం ద్వారా రుణమాఫీ జరగడానికి ఎటువంటి మార్గదర్శకాలు విడుదల చేసింది అనేది మీకు స్పష్టంగా ఆ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఈ వీడియో చూసిన తర్వాత కానీ లేదంటే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడడం కానీ చేసినట్లయితే మీకు రుణమాఫీకి సంబంధించిన పూర్తి స్థాయి సబ్జెక్ట్ అయితే క్లియర్ కట్గా దొరుకుతుందని నేను ఖచ్చితంగా చెప్పవచ్చు, చెప్పగలను. సో ఇక టాపిక్లోకి వచ్చేస్తే రుణమాఫీ మోసాన్ని గుర్తించడం ఎలా అనేది ఒకసారి చూసినట్టయితే ప్రధానంగా ఈ రుణమాఫీ లోపల మోసాలు జరిగేటందుకు మీ ఏరియా లోపల ఉన్న జాతీయ బ్యాంకుల కంటే కోఆపరేటివ్ సొసైటీలు, సహకార సంస్థలలో ఎక్కువగా జరగటానికి అవకాశం ఉంటుంది. అంటే జాతీయ బ్యాంకులలో కొంచెం తక్కువగానే అవకాశం ఉంటుంది. కోఆపరేటివ్ సొసైటీలు లేదా అంటే సహకార సంస్థల లోపల ఈ మాఫీకి సంబంధించి మోసాలు ఎక్కువగా జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే అది నేను గుర్తించిన దాని ప్రకారం ఆరు రకాలుగా ప్రధానంగా జరుగుతుంది. అయితే ఇవి కాకుండా ఏమైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ప్రధానంగా చూసుకున్నట్టయితే రైతులకు సంబంధించి ఒక రైతు పేరు మీద లోనే లేకుంటుంది, కానీ మీ రుణం మంజూరు అయినట్టు మీకు ఇప్పటికే మెసేజ్లు వచ్చి ఉంటాయి. లేదా మీకు తెలియకుండానే ఇతరులు మీ పేరు పైన తీసుకొని మాఫీ లబ్ధి కూడా పొంది ఉంటారు. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రెండవ విధానం కనుక చూసుకున్నట్టయితే మీకు కేవైసీ, మీకు ఆల్రెడీ రుణం ఉన్నప్పటికీ కూడా మీ యొక్క ఆధార్ కార్డు వేరే ఎవరో రుణానికి లింక్ కావడం వల్ల వారికి మాఫీ వచ్చి ఉంటుంది, కానీ మీకు మాఫీ జరిగే అవకాశం లేదు. సో ఇది కేవైసీకి సంబంధించి. దీనికి సంబంధించి కంప్లైంట్ ఇచ్చినట్టయితే మీకు లబ్ధి జరిగే అవకాశం ఉంటుంది, కానీ దీనికి చాలా సమయం పట్టే అవకాశం ఉంది. ఇప్పట్లో అయ్యే అవకాశం అయితే లేదు.
ఇక నెక్స్ట్ వచ్చేసి మూడో విధానం చూసుకున్నట్టయితే మీ యొక్క రుణం కట్ ఆఫ్ డేట్ మధ్యలో అంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది మధ్యన ఉన్నట్టయితేనే మీ యొక్క రుణం మాఫీ అవుతుంది. రెండు లక్షల లోపు ఉన్నట్టయితే, అంటే మీ రుణానికి సంబంధించి మీ ఒక కుటుంబం యొక్క రుణం రెండు లక్షల లోపు, అసలు ప్లస్ వడ్డీ కలిపి రెండు లక్షల లోపు ఉన్నట్టయితే మాఫీ జరుగుతుంది. అయితే దీనిని కొందరు బ్యాంకర్స్ ఏం చేస్తున్నారంటే ఆ కట్ ఆఫ్ డేట్ కంటే ముందు మీ రుణం ఉన్నట్టుగా మిమ్మల్ని మభ్యపెడుతూ, లేకుంటే మీకు సరైన స్టేట్మెంట్ కూడా చూపించకుండానే మీకు అంతకంటే ముందు ఉంది కాబట్టి మీకు మాఫీ లేదు, మొత్తం కట్టాల్సిందేనని చెప్తున్నారు. లేదా అసలు మాత్రమే మాఫీ జరిగింది, వడ్డీ మీరు కట్టవలసిందేనంటూ వాళ్ళు తీసుకొని కొన్ని కొందరికైతే రసీదులు కూడా ఇవ్వడం లేదు. కొందరికి రసీదులు ఇచ్చినప్పటికీ డూప్లికేట్ రసీదులు ఉంటున్నాయి, ఒకసారి గమనించండి మీరు. ఇక నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్టయితే మరొక రకమైన మోసం చూసుకున్నట్టయితే మీరు ఆల్రెడీ రుణమాఫీకి అర్హత పొందినప్పటికీ కూడా మీ యొక్క రుణం మాఫీ కాలేదు, లేకుంటే ఏదో సమస్య ఉంది, కేవైసీ ప్రాబ్లం ఉంది, లేకుంటే ఇంకేదో సమస్య ఉంది అని మిమ్మల్ని మభ్యపెట్టి మీ దగ్గర ఎంతో కొంత లాగే ప్రయత్నం చేస్తున్నారు. అది కొన్ని సందర్భం లోపల వేలు లక్షల్లో కూడా ఉంటుంది. అది పదివేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, అంతకంటే ఎక్కువ కూడా కావచ్చు. సో మీ యొక్క కట్ ఆఫ్ డేట్ లోపల ఖచ్చితంగా మీ రుణం ఉన్నట్టయితే ఖచ్చితంగా మాఫీ జరుగుతుంది. మాఫీ జరగకపోతే దానికి ఎవరో ఒకరు బాధ్యత వహించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి అది ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి మీరు ఖచ్చితంగా మాఫీ పొందేటందుకు అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్గా ఇంకొక రకంగా మా మోసం చేసే అవకాశం ఏంటంటే ఆల్రెడీ ఆల్రెడీ రుణమాఫీ జరిగిన తర్వాత కూడా మీకు తిరిగి కొత్త లోన్ ఇప్పించాలంటే, అంటే కొత్త రుణం పొందాలంటే, లేదా ఆ రుణం గతంలో ఇచ్చిన దానికంటే కొంచెం పెంచి ఇవ్వాలి అని అడుగుతుంటారు రైతులు. ఆ విధంగా పెంచి ఇవ్వాలంటే కూడా కొందరు వేలల్లో డబ్బు వసూలు చేస్తున్నట్టుగా మన దృష్టికి వచ్చింది ఇప్పటికే. సో కాబట్టి ఈ విధంగా ఆరు రకాల ప్రధానంగా మోసాలు చేస్తున్నారు బ్యాంకులు, బ్యాంకు సిబ్బంది. ఎక్కువగా సహకార సంఘాల లోపల మోసం జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. సో వీటిని గమనించి రైతులు జాగ్రత్తగా ఉన్నట్టయితే మీ యొక్క అకౌంట్కు సంబంధించి ప్రధానంగా చూడవలసింది కట్ ఆఫ్ డేట్ లోపల మీ రుణం ఉందా లేదా, ఉన్నట్టయితే దానికి ఎంత మాఫీ అయింది, ఎంత కట్టాలి, ఎంత వడ్డీ కట్టాలి అనేది చూసుకున్నట్టయితే కట్ ఆఫ్ డేట్ తర్వాత అంటే డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు తర్వాత నుండి ఈ రోజు వరకు వడ్డీ ఎంత అయిందో అంత మాత్రమే కట్టవలసి ఉంటుంది మీరు. కానీ కొన్ని బ్యాంకర్లలో కొన్ని కొందరు అది సిబ్బంది ఏం చేస్తున్నారంటే ఈ మీ రుణం తీసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు వడ్డీ వసూలు చేస్తున్నారు. మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు మీ రుణం ఉందని చెప్తూ వడ్డీ వసూలు చేస్తున్నారు. సో ఇటువంటి వాటిపైన జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక ఇటువంటి మోసాలను మీరు ఖచ్చితంగా గమనించండి. గమనించిన తర్వాత మీకు ప్రతి బ్యాంకులోనూ కంప్లైంట్ తీసుకోవడానికి ఒక అధికారి ఉంటాడు. అలాగే ప్రతి క్లస్టర్ లోపల ఒక ఏఈఓ అందుబాటులో ఉంటాడు. అతనికంటే పైన ఒక ఏఓ కూడా ఉంటాడు. కాబట్టి వీరిని సంప్రదించండి. ఇది కూడా కుదరకుంటే మీరు మీ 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 జిల్లా కలెక్టర్ కార్యాలయం లోపల కూడా కంప్లైంట్ చేయొచ్చు. సో ఈ విధంగా ఉపయోగించుకొని మీరు రుణమాఫీకి సంబంధించి పూర్తి స్థాయిలో లబ్ధి పొందాలి. ప్రభుత్వం ద్వారా వచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు.
చేసుకోవాలని కోరుతూ ఆ వీడియోకు సంబంధించి మీ యొక్క ఒపీనియన్ ఏంటి, మీకు ప్రాంతం లోపల కూడా ఇటువంటి సమస్యలు మీకు ఎదురైనాయా లేవా, ఇవి కాకుండా ఇంకా ఏమైనా కొత్త సమస్యలు ఉన్నాయా అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా దీనివల్ల ఎంతోమంది రైతులకు, కొన్ని వందలు వేల మంది రైతులే కాకుండా లక్షల మంది రైతులు కూడా మోసపోకుండా మనం అడ్డుకున్న వాళ్ళం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ రిలేషన్లో కానీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇటువంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోల కోసం మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి Kadanagallu YouTube channel. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you, bye bye.
Sorry ass D J.